Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వినియోగదారులు దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రధాన శక్తి. In-charge collector Y Megha Swarup. వినియోగదారుల హక్కులు, బాధ్యతలపై ప్రతి ఒక్కరూ స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలని, డిజిటల్ న్యాయ పాలన ద్వారా వినియోగదారులకు సత్వర న్యాయం సాధ్యమవుతోందని తూర్పు గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ వై మేఘస్వరూప్ అన్నారు. Rajamahendravaram Danawaipeta SKVT English medium పాఠశాల ఆవరణలో జిల్లా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ వినియోగదారుల దినోత్సవం 2025 కార్యక్రమాన్ని ఇతర అధికారులు, వినియోగదారుల ఫోరం సభ్యులతో కలిసి ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ వై మేఘస్వరూప్ మాట్లాడుతూ, వినియోగదారుల హక్కులను పరిరక్షించాలనే ఉద్దేశంతో 1986 డిసెంబర్ 24న వినియోగదారుల రక్షణ చట్టం అమల్లోకి వచ్చిందని, కాలానుగుణ అవసరాలను దృష్టిలో ఉంచుకొని 2019లో సవరించిన చట్టం ద్వారా ఈ కామర్స్ లావాదేవీలను కూడా చట్ట పరిధిలోకి తీసుకుని వచ్చినట్లు తెలిపారు. దీనివల్ల ఆన్లైన్ కొనుగోలులో వినియోగదారులకు మరింత రక్షణ లభిస్తోందన్నారు. వినియోగదారులు కేవలం హక్కులు కలిగిన వారే కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రధాన శక్తి అని జాయింట్ కలెక్టర్ వై మేఘా స్వరూప్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ జడ్జి ప్రసాద్, జిల్లా పౌర సరఫరాల అధికారిని V Parvathi, Rajamahendravaram RDO R Krishna Naik, DSP V Vidya, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, డీసీపీసీ సభ్యులు, వ్యాపారవేత్తలు, విద్యార్థులు, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
అవగాహన గురించి తెలియచేసేటటువంటి వారు వేదికపైకి విచ్చేస్తూ ఉన్నారు. పెరగడంతో ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, ఈ ట్రాన్సాక్షన్స్ చాలా రకాలైనటువంటి పరోక్ష దేశంలో ఎక్కడ నష్టపోయినా కూడా ఒక వినియోగదారుడు
కారం అంటే కలర్ వేస్తారేమో కారం.
చేస్తున్నాము. అదేవిధంగా లక్ష్మి నమోస్తుతే అంటూ దీపలక్ష్మికి కాంతులను వెదజల్లుతూ ఒక అభివృద్ధిని శాఖాధికారి వారు మరి అనంతరావు గారు తెలియచేయండి. చక్కటి ప్రదర్శన
నివారిస్తాను, అన్యాయమైన ప్రోత్సహిస్తాను మరియు ఆన్లైన్లో వస్తువులు పేలవమైన సేవలు మరియు వ్యతిరేకంగా నేను నా ఫిర్యాదు చేయడానికి.
మన growing economy, digital economy, e commerce అవన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ 2019లో కొత్త చట్టంని ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయడం జరిగింది. ఈ చట్టం ద్వారా ఈ కామర్స్ లావాదేవీలు కూడా చట్ట పరిధిలోకి తీసుకువచ్చి వినియోగదారులకు మరింత రక్షణ కల్పించడానికి ముందుబాట వేయడం జరిగింది. ఒక థీమ్ వచ్చి డిజిటల్ న్యాయపాలన ద్వారా సమర్థ సత్వర పరిష్కారం, అంటే through digital platform speedy redressal. ఇందాక మన జడ్జి గారు చెప్పినట్టు 3 మంత్స్లో జరుగుతున్న రిడ్రెసల్ని ఇంకా త్రూ డిజిటల్ మీన్స్తో ట్రాక్ చేసుకునేలాగా కన్జ్యూమర్ కూడా వాళ్ళ కంప్లైంట్ పిటిషన్ స్టేటస్ అండ్ దాన్ని స్పీడీగా డిస్పోజ్ చేసే ప్రక్రియగా ఈసారి థీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల వినియోగమే ఉత్పత్తికి, ఉపాధికి, ప్రభుత్వ ఆదాయానికి పునాది. సో బాధ్యతమైన వినియోగదారుడు కొనుగోలు విషయంలో బిల్లులు తీసుకోవడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతం చెందుతుంది. ఈ సందర్భంగా వినియోగదారులు బాధ్యతలను కూడా గుర్తు చేసుకోవాల్సి విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే యాజ్ ఎ వినియోగదారుడికి మీకు క్వశ్చన్ చేసే అధికారం ఉంది. అంటే మీరు డబ్బులు ఇచ్చి ఒక వస్తువు కొంటున్నప్పుడు దానికి నాణ్యతగా ఆ వస్తువు ఉండాలి. ఆ వస్తువుకి తగిన ఐఎస్ఐ మార్కు ఏవైతే స్టాండర్డ్స్ వాళ్ళు పొందారో, క్వాలిటీ స్టాండర్డ్స్ అవన్నీ కూడా ఆ వస్తువుకి ఉండాలి. ఎక్కడైనా లోపం అని మీకు అనిపిస్తే మీకు ఆ ప్రశ్నించే అధికారం ఉంది. సో ఇవన్నీ కూడా మనం తెలుసుకొని మనం తింటున్న పదార్థాలు, మనం పే చేస్తున్న వస్తువులన్నిటికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఒకసారి మీరు చూడండి, దానిపైన కంటెంట్స్ ఏంటి అన్నది చదవండి.